నమస్తే సార్.
రేయ్, రాత్రి ఎవరో నన్ను డ్రాప్ చేసింది?
నన్ను నువ్వు కదా డ్రాప్ చేసింది.
తాగింది ఇంకా దిగలేదనుకుంటా. ఇడియట్.
దిగడానికి తాగడం ఎందుకురా?
అరే సుబ్బు, సుబ్బు పిలిస్తే పలకమేంట్రా? చెవులు దుబ్బాయా?
మైండ్ దొబ్బింది సార్.
ఏమైంది నాన్న?
ఏమవలేదు.
నువ్వు ఏం అవలేదని చెప్తుంటేనే తెలుస్తుంది ఏదో అయిందని. ఏమైందో చెప్పు.
ఏమవలేదు సార్, చెప్తుంటే వినరే.
రేయ్, కోడి పుంజు చేత గుడ్డు పెట్టించే బాపత్ర నేను, నీ చేత నిజం చెప్పించలేనా?
ఎంతసేపు కోళ్ళు కోడిగుడ్లు. ఎంతకుముందు కోడి ఫారంలో కానీ పనిచేసావా?
కొట్టానంటే చికెన్ 65 అయిపోతావు రే.
వాడితో ఎందుకు సార్, హ్యాంగ్ ఓవర్లో ఉన్నాడు, రండి చెప్తాను. ఏం లేదు సార్, రాత్రి ఒక అమ్మాయి.
అమ్మాయిని తెచ్చుకున్నావా ఏంటి?
వచ్చింది.
వచ్చిందా? నువ్వేం చేసావురా?
గుర్తులేదు సార్.
పోనీ అమ్మాయి నిన్నేం చేసింది?
అది గుర్తులేదు సార్.
నువ్వేం చేసావో గుర్తులేదు, ఆ అమ్మాయి ఏం చేసిందో గుర్తులేదు. అంత ఎంజాయ్ చేసేవేంట్రా అరే నీ సుడే సుడ్రా.
సార్?
ఇన్నాళ్ళు నీలో కామెడీ యాంగిల్ చూశాను కానీ రొమాంటిక్ యాంగిల్ ఇప్పుడే చూస్తున్నాను రా. అనకూడదు కానీ రే, నీకు ఎక్కడ సుడు ఉందిరా బాబు. అది నాకు కూడా ఉంటే బాగుండరా బాబు. ఈ విగ్గులు పెట్టుకునే దరిద్రం తప్పేది.
Good morning sir.
Rapid pregnancy test. పాపా బాబా?
బాబే.
ఎవరి పోలికో?
వాడి బాబు పోలికే. హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
నువ్వేం మాట్లాడావో దాని గురించే.
అలాంటిదేం లేదు.
చా, అలాంటిదేం జరగకుండానే ప్రెగ్నెన్సీ టెస్ట్?
అరవకే.
ఎప్పటి నుంచి జరుగుతుంది అఫేర్? ఎలా జరిగింది? ఎప్పుడు జరిగింది? చెప్పు చెప్పు, ఎలా జరిగింది?
అది నిన్న రాత్రే.
వాట్, నిన్న రాత్రా?
నాకు చాలా టెన్షన్ గా ఉంది. ఒక్కసారికే ప్రెగ్నెన్సీ వస్తుందంటావా?
సార్, మొన్నటి నుంచి లీవ్ అడుగుతున్నాను, ఇవ్వచ్చు కదా సార్?
అంత టైం లేదు. ఏం ఖాళీగా కనిపిస్తున్నానా? I'm busy you know.
Sir, me land కబ్జా చేసింది ఇతనే సార్.
ఏంట్రా, నేను బిజీగా ఉన్నానని చెప్పి నా ల్యాండ్ కబ్జా చేస్తావా? నిన్ను క్షమించడానికి కూడా నాకు టైం లేదు. మర్యాద ఖాళీ చేసి.
ఖాళీ చేయడానికి నాకు కూడా టైం లేదు.
ఏంట్రా నాకంటే బిజీయా నువ్వు? I will complaint in the police station. Get out. అరే ఆగరా, ఎటు వెళ్తున్నావురా నువ్వు?
మీ అయ్యాపూర్.
మీ అయ్యాపూర్ కాదు, మియాపూర్.
నాకు నీ మీద పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చే టైం లేదు. నువ్వు వెళ్లేదారిలో పోలీస్ స్టేషన్ ఉంది, నీ మీద నువ్వే కంప్లైంట్ ఇచ్చుకుని వెళ్ళిపో. I'm very busy no. Go go, get off.
Sir మర్చిపోయాను, మీకోసం ఎవరు వచ్చారు రమ్మంటున్నారు.
నాకంత టైం లేదు, నేను బిజీగా ఉన్నానని చెప్పు.
వచ్చింది మీకోసంగా సార్, మన సుబ్రహ్మణ్యం గారి కోసం.
ఓ,
నా కోసం?
అవును సార్.
ఎవరు వాళ్ళు?
ఎవరో మీకు తెలుసంట, టెర్రస్ పైన ఉన్నారు, రమ్మంటున్నారు.
నన్ను కూడా రమ్మంటావా?
మీరు బిజీ కదా సార్, ఎందుకు టైం వేస్ట్, బిజీగా ఉండండి.
ఓ
హలో, ఎక్స్క్యూజ్ మీ, కింద మీరు నాకు తెలుసని చెప్పారు, కానీ మీరు ఎవరో నాకు తెలియదే. సార్ సార్ తెలియదన్నంత మాత్రాన్ని కొట్టేస్తారా సార్? సార్ పక్కన పెట్టుకుని ఇద్దరు కొడతారా సార్? Please sir, sir మీకు దండం పెడతాను, వదిలేయండి సార్. సార్ సార్ మీరైనా చెప్పండి సార్, చూడటానికి మంచి వాళ్ళ ఉన్నారు.
ఏం ముఖం మీద ఏమైనా బోర్డు తలిగించుకొని తిరుగుతున్నా అనరా నేను మంచోన్నని? సార్ కరెక్టే, డిస్కషన్ స్టార్ట్ చేయర్రా.
డిస్కషన్ అంటే ఏంటి సార్? సార్ మనుషులు గుర్తుపట్టినంత మాత్రం కొట్టేస్తారా సార్?
సీరియస్ అవుతున్నావేంట్రా?
ఇంత కామెడీ ఫేస్ లో మీకు సీరియస్ ఎక్స్ప్రెషన్ ఎలా కనిపిస్తుంది సార్? సార్ మీరైనా చెప్పండి సార్, ప్లీజ్ సార్.
ఇడిచేస్తాం ఒక ఆట ఆడితే, అది కూడా గెలిస్తేనే.
సార్ నాకు అష్టాచమ్మ వచ్చు సార్.
ఏమా అకాయ కంపెనీ అనుకున్నావరా అష్టాచమ్మ ఆడడానికి? ఈ కంపెనీ అలా అంతాక్షరి తెలుసా?
వచ్చు సార్.
షురూజీ
అది అది నొప్పి నొప్పి గుండెంత నొప్పి గిల్లి గిల్లి గిచ్చేస్తది, పట్టి పట్టి నరాలు మెల్లేసి లవ్వులోకి దింపేస్తది. సార్ దా సార్.
తిలానా తిలానా నా కసి కళ్ళ కూనా జిగ్గి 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 రే.
నైస్ నా మీలో కూడా సూపర్ సింగర్ ఉన్నాడు సార్.
ఆట అందుకోబి రే ఈయన గుర్తు చేయర్రా.
ఏ అక్షరం సార్? నా నేను పుట్టాను ఈ లోకం నవ్వింది, నేను నవ్వాను ఈ లోకం ఏడ్చింది, నాకింకా ఈ లోకంతో పని ఏముంది, don't care.
రాలిపోయే పువ్వా నీకు రాగాలెందుకే, తోటమాలిని తోడులేడులే, వాలిపోయే పొద్దా నీకు వర్ణాలెందుకే, లోకమెన్నడో చీకటాయలే, ఇది తెల్లవారని రేయమ్మా.
సార్ ఇది తొండి సార్, మధ్యలో పాడమంటారేంటి?
చప్, ఏడ బంద్ చేస్తే ఆడికెంచే షురు.
మారాలంటే లోకం మారాలో మీరే.
ఇదేం సినిమా పాటనారా?
అవును, కొత్త సినిమా పాట సార్.
మేం చూడలే.
అది నా తప్ప సార్? నాకు అర్థమైంది సార్, మీరు నన్ను తెలియనందుకు కొడతలేదు, నా దగ్గర నుంచి ఏదో తెలుసుకొని కొడుతున్నారు. ఏంటి సార్ అది?
చాలా శానాగానే ఉన్నావురా. నడు. తీరా.
అమ్మో కత్తి సార్, నన్ను చంపొద్దు సార్, ప్లీజ్ సార్.
ఈయనెవరో ఎరకనా?
ఎవరు సార్?
మా ఫాదర్, వందోళ్ళకి గాడ్ ఫాదర్.
మహానుభావుడు, ఫేస్లో జీవం కనపడుతుంది, కానీ మన మధ్యన జీవించలేనందుకు బాధగా ఉంది. యాస్టిస్ గా బతుకున్నప్పుడు తీసిన ఫోటోలో ఉంది సార్.
గొంతు మీద కాలేజ్ దొక్కుతా, మా బాపు బతికే ఉన్నాడు బే.
I'm very sorry sir.
వీళ్ళెవరో ఎరకనా?
భలేవారే, పెద్ద ఎన్టీఆర్ ఫోటో చూపించి ఎవరని అడిగినట్టుంది.
మునుగ చెట్టు ఎక్కిస్తున్నావురా, చక్కగా చెప్పు ఎవరు?
మీ ముగ్గురే సార్.
ఈమెవరో తెలుసా?
తెలీదు సార్.
బద్మాష్! చెప్పు.
తెలుసు కానీ ఎలా తెలుసో తెలియదు సార్.
రేయ్, ఈమె మా చెల్లెలు.
సార్ నిజంగా మీ చెల్లెలు నేనేం చేయలేదు సార్, మేమే దొట్టు.
ఆడపిల్లల్ని ప్రేమించుడు తప్పు కాదురా, బట్టేబాజి మాటలు చెప్పి మోసం చేసుడు తప్పు. నువ్వు చేసిన తప్పేందో నీకు బాగెరుక. మర్యాదగా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో.
సార్ నా మాట వినండి సార్, నేనే తప్పు చేయలేదు.
రేయ్, ఈయనకి రివర్స్ డిస్కషన్ షురూ చేయర్రా.
సార్ నేను పైకి లాగండి sir, sir please sir, sir నన్ను వదిలేయండి సార్, సార్ ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి.
కింద పోయి చాక్లెట్లు కొనుక్కొస్తాడంటే ఇటు చేయర్రా.
సార్ వదలమంటే ఆ వదలటం కాదు సార్, మీ కాలు పట్టుకుంటాను సార్, నా కాలు మాత్రం వదలొద్దు, పట్టుకోండి సార్, వదలమాకండి సార్, మీ కాలు దగ్గర పడి ఉంటారు, మీరు చెప్పేది అలా వింటారు.
పుట్టినప్పటికించి చక్కగానే చూస్తున్నావు కదరా, జరసేపు ఉల్టా చూడు, మజా వస్తుంది.
సార్ మీ ముగ్గురు కాళ్ళు చేతులు గడ్డాలు పట్టుకుంటారు సార్, నన్ను మాత్రం పైకి లాగండి సార్, కళ్ళు తిరుగుతున్నాయి సార్.
తిరుగుతున్నాయి, పైకి లాగుర్రా. చల్.
నడు. ఒరే nasty నేల ticket fellows, what happened here? What is going on here? Do you think it is fish market? ఎవరు మాట్లాడరంట్రా, నేను అసలే చాలా బిజీ.
ఓ చాలా బిజీ అంట, డిస్కషన్ షురూ చేయర్రా, జల్దీ వెళ్ళిపోతాడు.
Oh, you mean discussion? I love discussion, I need discussion, I want discussion. Come on యార్, కమాన్.
అన్నా నువ్వు చదివే.
ఇందులో ఏముందంటే
అందుకే చిన్నప్పుడు చదువుకోర్రా అంటే చదువుకోకుండా లడాయి పంచాయతీలలో తిరిగిరు మా బేవకూపుగాళ్ళు.
ఇద్దరు అంతేనండి, బోత్ ఆఫ్ దెమ్.
చోప్. అరే పొట్టోడా, నువ్వు చదువురా.
నా పేరు పొట్టాడు కాదు సార్, బాలరాజు.
బుడంకాయ బాలరాజు అరా?
ఎలా తెలుసు సార్?
బుడంకాయకి అన్నీ ఒక దగ్గర అతికిచ్చినట్టుందిరా నీ మూతి.
ఓహో, అందుకని అలా డిసైడ్ చేశారా సార్?
చదువుబే.
ఇప్పటివరకు ఎలా ట్రై చేశారా మీరు? పరిస్థితుల ప్రభావం దృష్ట్యా సెప్టెంబర్ 2, 2010 మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఆ రాత్రి సుబ్బు అనబడే నేను నా వల్ల తప్పు జరిగిందని నిందపడటం వల్ల భారత రాజ్యాంగ చట్టంలో సవరించిన దాన్ని బట్టి మనం చూసే.
చోప్. ఏం సుప్రీంకోర్టులో తీర్పు చదువుతున్నా అబే? ఆనికి ఈ పేపర్ నేను చెప్పింది రాయరా. నా చెల్లెల విషయంలో జరిగిన తప్పుకి నేనే పూర్తి బాధ్యత వహిస్తున్నానని రాసి సంతకం పెట్టు.
నేను ఎదుపు చేయలేదండి.
పైకి పోయి అంతాక్షరి ఆడదామా?
అంత వద్దు.
ఏమ్రో బుడంకాయ నవ్వుతున్నావు?
మీ ఇన్నోసెన్స్ చూస్తే నాకు వస్తుంది సార్. స్టాంప్ పేపర్ మీద సాక్షి సంతకాలు లేకపోతే చెల్లవు సార్. రోజులు మారిపోయినాయి. Days are changed you know.
నీకు బాగా ఎక్స్పీరియన్స్ ఉన్నదిరా.
అవునండి.
నువ్వు చేయి సాక్షి సంతకం.
ఎవరు నేనా?
మీకెందుకండి నోటుదోలా అని చెప్పేదాకా ఆగొచ్చు కదా.
సంతకం పెట్టురా.
అవసరమైతే హామీ ఇమ్మంది కానీ మా అమ్మ సంతకం పెట్టొద్దంది సార్.
గన్నీరా.
పెన్నీరా
గీ దినం కేంచి గీ సుబ్బు మా మనిషి, మా పర్మిషన్ లేకుండా బయట కాలు పెట్టిండో చాలా షార్ప్ ఉన్నవరా.
కాళ్ళు తీసేస్తారు. అంటే మీరు పెట్టిన డిస్కషన్ అలా ఉందండి.
తలపట్టుకెళ్ళమంటావా?
ఏంటి సార్ ఇది? మీరు అలా కోర్టుగా మారిపోయారా?
ఏం చేయమంటావు సుబ్బు, వాళ్ళు నిన్ను కొడుతుంటే ముందు కోపం వచ్చింది, తర్వాత భయం వేసింది, తర్వాత ఆశ్చర్యం వేసింది.
నన్ను చూస్తే నాకు జాల వస్తుంది.
కర్మ.
ఏంటి సార్ బొచ్చు బిగేసిన కూడా అలా తయారయ్యారు?
నువ్వెంతసేపు అయిందిరా ఇక్కడికి వచ్చి?
ఇప్పుడే గంట క్రితం.
ఓహో, అంటే మొత్తం చూసావు అనమాట.
ఏం చూడలేదు సార్. మీరు లోపలికి వెళ్ళడం, వాళ్ళు కాళ్ళు పట్టుకోవడం, వాళ్ళ కాళ్ళతో మిమ్మల్ని కుమ్మటం, మీ బొచ్చు పీకటం, ఏం చూడలేదు సార్.
ఓహో, మొత్తం చూసావు అనమాట. రే, ఈ మ్యాటర్ ఎక్కడ చెప్పావు కదా?
చెప్పకపోతే మీరు ఫీల్ అవుతారు కదా.
నువ్వు అలా ఫిక్స్ అయ్యావా? అరే మొన్నెప్పుడో సెలవు అడిగినట్టున్నావు.
రేపైతే బెటరు.
రేపేంటి, ఎల్లుండి, అవతల ఎల్లుండి, మొత్తం 4 రోజులు తీసుకో.
Thank you.
తీసుకో.